హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. గార్డెన్ పెట్టిన ఒక 2-3 నెలలకు అనుకుంటా, అంటే మంచి ఎండల్లో మా సంపత్ ఈ ఒక మడిని శుభ్రంగా గుల్లగా చక్కగా గెత్తం అన్నీ వేసి కాస్త ఎత్తుగా, అంటే మరీ ఎక్కువగా కాదు, రైజింగ్ బెడ్లా తయారు చేసిన తర్వాత శనక్కాయ విత్తనాలు పెట్టాడండి. ఆ విత్తనాలు కూడాను ఎప్పుడో ఒక 6 నెలల క్రితం ఎవరో పండించిన రైతు ఇచ్చారనమాట. కొంచెం ఉంచుకున్నాం. సరే కొనే వాటికి కాకుండా రైతు ఇచ్చినవి కదా అని చెప్పి అవి వేసాం. చాలా లేట్ అవడం వల్ల ఏమో తెలియదు, కొన్ని మాత్రమే మొలకెత్తాయి అనమాట. ఆ తర్వాత మేము చుట్టూరు ఇటుకల్లా కూడా పెట్టామన్నమాట. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తానంటే, మామూలుగా శనక్కాయ విత్తనాలు వేసిన తర్వాత శనక్కాయలు వస్తాయి కదా, కానీ మేము ఒక కొత్త విషయం తెలుసుకున్నాం అనమాట. సో మీకు తెలియని వాళ్ళు ఎవరికైనా తెలుస్తుందని నేను షేర్ చేస్తున్నాను. ఎక్కడైతే మనం నాటుతామో అక్కడ గుత్తుల్లాగా శనక్కాయలు వస్తాయని మాత్రం నాకు తెలుసు. పైన చెట్టు వస్తుంది, పైన ఎండిపోయిన తర్వాత కింద లాగేయాలి, ఆ శనక్కాయలు తీసుకోవాలి అనుకుంటాం కదా. కానీ ఈ శనక్కాయ చెట్టు ఎక్కడైతే వాటి బ్రాంచెస్ స్ప్రెడ్ అయ్యాయో అవన్నీ కూడాను వేర్లుగా తయారయ్యాయి. అవి భూమిలోకి ఉండి మళ్ళీ ఆ వేరున్న ప్రతి చోట కూడా శనక్కాయలు తయారవుతాయి అన్నమాట. మాకు అది తెలియక మేము ఒకసారి తీసి చూసామన్నమాట. అప్పుడు మాకు తెలిసింది, ఆహా, డైరెక్ట్గా తల్లి వేరు ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే గుత్తులుగా శనక్కాయలు కాదు, ఆ స్టెమ్స్ లాంటివి, ఆ చెట్టు తాలూకా స్టెమ్స్ బ్రాంచెస్ ఎక్కడెక్కడ నేల మీద ఆనుకుని ఉన్నాయో అన్నిటికీ కూడా ఆ వేర్లు వచ్చి ఆ వేర్లతో గుత్తుల్లో శనక్కాయలు వస్తున్నాయని మాకు తెలిసిందనమాట. అయితే ఆ శనక్కాయలు ఇంకా పూర్తిగా ఫామ్ అవ్వలేదు అనమాట, అంటే లోపల ఇంకా గింజ తయారవ్వలే. అప్పుడు మా వాడు ఏం చేశాడంటే మళ్ళీ గొయ్యి పెట్టి నాటేశాడు, కానీ అదేం వర్కౌట్ అవ్వలే. ఒకసారి పీక్సిన తర్వాత మళ్ళీ నాటినా కూడాను అది చనిపోయింది, బతకలేదు. ఆ తర్వాత మేము, మీకు తెలుసు కదా, గడ్డి ఎక్కువగా పెరిగిపోయిందని చెప్పి గడ్డి తీయించుకున్నాం. ఆ గడ్డి తీయించినప్పుడు మొత్తం అంతా కలిసిపోయి అనమాట. చాలా మటుకు చెట్లు పీకేశారు. పని అతను వచ్చారు కదా, అతను పీకేశారనమాట. ఒక మూడో నాలుగో వచ్చాయి శనక్కాయ చెట్లు. అవి బాగా ఎండిపోయిన తర్వాత ఈ మధ్య ఒక వారం రోజుల క్రితం ఇంక ఇక్కడ ఏమి రావులే, బాగా ఎండిపోయాయి కదా, మనం ఇంకా కాలీఫ్లవర్ ఇవన్నీ మంచి సీజన్ కదా ఇప్పుడు వింటరు, వేసుకుందాం అని చెప్పి అవి పీకాము. పీకేస్తే చక్కగా ఒక గుప్పెడు కాయలు వచ్చాయన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఎక్కువగా రాకపోయినా కూడాను కొన్నైనా వచ్చాయి కదా, అవి కూడాను సొట్టాగుడ్డి కాయలు కాకుండా పూర్తిగా గింజ ఫామ్ అయిందనమాట. అంటే ఇవి అన్నీ చిన్న చిన్నగా ఉంటే నేనేమనుకున్నానంటే లోపల ఏమీ శనక్కాయ ఉండదేమో అనుకున్నాను, కానీ చక్కగా లోపలంతా మనకి వేరుశనగ పప్పులు బాగా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో విత్తనాలు ఉంటే అవే విత్తనాలు తెచ్చాం. బయట మార్కెట్లో వాళ్ళు ఏదైనా మందులు అవి వేస్తారు కదా, ప్రిజర్వేటివ్స్, అది పురుగు పట్టకుండా. సో అవి తెచ్చి వేయడం ఎందుకు, మనకి ఎవరో ఇచ్చిన ఉన్నాయి కదా అవి వేద్దామని చెప్పాం. బాగా ఇంచుమించు 6 నెలల పైన అయిపోయింది. అవి వేయడం వల్ల ఏమో తెలీదు, అవి ఎక్కువగా మొలకెత్తలే. ఆ కొన్నిట్లోనేమో గడ్డి బాగా పెరిగిపోయింది కదా, గడ్డితో పాటు కొన్ని మొక్కలు పీకేశారు. అప్పటికేం శనక్కాయలు లేనట్టున్నాయి, ఉన్నాయో లేదో మాకు తెలియదు మరి. అయితే ఈ వీడియోలో ఎక్కువగా ఎగ్జైట్మెంట్తో చెప్తున్న విషయాలు ఏంటంటే, ఎప్పుడో వేసిన శనక్కాయలైనా కూడాను ఈ మాత్రమే వచ్చాయి, లోపలంతా చక్కగా ఆ పప్పులు బాగా ఫామ్ అయ్యాయి, హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, అంటే మనం కొద్దిగా శనక్కాయలు వేసినా కానీ ఆ చెట్టు స్ప్రెడ్ అయిన తర్వాత ప్రతిదానికి ఆ రూట్స్ ఏర్పడి అక్కడ కూడా మళ్ళీ శనక్కాయ గుత్తులుగా వస్తున్నది అనే విషయం తెలిసిందనమాట.
సో ఈ విషయం నాకే ఫస్ట్ టైం తెలిసిందా, చూస్తున్న మీలో ఎవరికైనా తెలియదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇగోండి ఈ ప్లేటెడ్ వచ్చాయి. ఈ శనక్కాయలు ఒలిచి ఈ శనక్కాయలతో ఒక స్నాక్ చేశాను. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. చిన్నప్పుడు వేసవి సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ తాతగారు వేరుశనగ పంట వేసేవారు అనమాట. మా కోసమని చాలా శనక్కాయలు ఒలిచి పెట్టేవారు. అయితే ఇష్టంగా తినేవాళ్ళం ఎక్కువగా అనమాట. అదేవిధంగా తాతగారేమో శనక్కాయలు వేరేగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఒలుస్తూ ఉండేటప్పుడు అలవాటు ప్రకారం ముద్దుగా వెళ్ళి ఆ శనక్కాయ గంట తీసుకొని నోట్లో ఇలా వేసుకున్నాం అనుకోండి, వెంటనే సొంటి పిక్ లాగేవారు. ఎందుకు ఇంతకు ముందేగా బోల్డు శనక్కాయలు ఇచ్చారు, ఇప్పుడు ఇది ముట్టుకుంటే ఎందుకంటే అవి తినడానికి ఇచ్చాను, ఇవి మళ్ళీ పంట వేయడానికి. మనం ముట్టుకుంటే తింటే అవి ఎంగిలైపోతాయి అనమాట. భూమి మీద వేస్తాం కదా, అవి ఎంగిలైపోతాయి అనమాట. పూర్వం ఎంత పద్ధతిగా ఉండేవారో చూడండి. కనుక అవి ముట్టుకోకూడదని చెప్పి సొంటి పిక్కు లాగేవారు అనమాట. అంటే ముద్దు ముద్దే, స్ట్రిక్ట్గా ఉండాల్సిందే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఆ విషయం నాకు బాగా గుర్తుంది. ఈ శనక్కాయలు చూస్తే నాకు అది గుర్తొచ్చిందనమాట. సో చూసారు కదా, 6 నెలల్లో మా శనక్కాయల పంట మా ఇంటికి వచ్చేసింది. దీనికి మేము లారీలో తీసుకురాలేదండి, జస్ట్ ఒక ప్లేట్లో పట్టుకుని వచ్చేసాం. కొద్దిగా అయినా చాలా ఆనందంగా ఉందండి. అందుకే ఈ విషయం మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ విషయం నాకే ఫస్ట్ టైం తెలిసిందా, మీ ఎవరికైనా తెలుసా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.